సినిమాలకు బజ్ క్రియేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? అందులోనూ ఆ బజ్ ఓపెనింగ్స్ రావడానికి ఉపయోగపడాలంటే ఇంకేం చేయాలి? ఏదేదో చేయడం ఎందుకు? జస్ట్ pre release event ఏదో ఒక కాంట్రవర్సీ మాట్లాడితే సరిపోతుంది కదా. ఈ మధ్య సినిమా ఇండస్ట్రీలో ఇదే ఫ్యాషన్. అందుకేనేమో విశ్వక్సేన్ కూడా ఆలోచించకుండా ఫాలో అయిపోయారు.
విన్నారుగా, ఇవి విశ్వక్సేన్ అన్న మాటలు. పది సినిమాలయ్యాయి, ఫస్ట్ టైం టెన్స్ ఫీల్ అవుతున్నానంటూ విశ్వక్సేన్ అన్న మాటలు ఇప్పుడు ఇవి వైరల్ అవుతున్నాయి. నిజంగానే ప్రిపేర్ అయింది మర్చిపోయి ఇలా మాట్లాడారా, లేకుంటే ఏదో అలా కాంట్రవర్సీ డైలాగ్స్ నాలుగు చెప్పాలని ఇలా అనేశారా అంటూ ఆయన స్పీచ్ గురించి జోరుగానే డిస్కషన్ జరుగుతోంది నెట్టింట్లో. మేమిట్లనే మాట్లాడతాం, మా సినిమాను ఇలాగే ప్రమోట్ చేసుకుంటాం, మేమేం తప్పు చేయడం లేదంటూ క్రిటిక్స్ రివ్యూయర్ల గురించి మాట్లాడటం ఇదే లాస్ట్ అంటూ చెప్పదలుచుకున్న విషయాలను చెప్పేశారు విశ్వక్. పర్సనల్ లెవెల్లో అటాక్ చేస్తే వీపు పగులుద్ది అంటూ రెచ్చిపోయి స్టేట్మెంట్ ఇచ్చారు. మెకానిక్ రాకీ మూవీ హిట్ అయినా ఫ్లాప్ అయినా మళ్లీ మళ్లీ సినిమాలు చేయటమే తెలుసు నాకు అంటూ నేనింతే తరహా డైలాగ్స్ చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోలీలా ఓపెన్ అవ్వటం ఈ మధ్య కాలంలో అడపాదడపా కనిపిస్తూనే ఉంది. తనను ట్రోల్ చేయవద్దని కా వేడుకలో కిరణ్ అబ్బవరం, తన పెద్దనాన్న అన్న గురించి పదే పదే మాట్లాడతానని ఆ మధ్య వరుణ్ తేజ్, లేటెస్ట్ గా రివ్యూయర్ల గురించి విశ్వక్ సేన్ నియర్ ఫ్యూచర్ లో ఇంకెవరి ట్రెండ్ ని ఫాలో అవుతారో చూడాలి. పబ్లిసిటీ కోసం లక్ష మార్గాలుండగా ఇలా ఏదో ఒకటి మాట్లాడి హల్చల్ చేయటం ఎందుకనే అసహనం కూడా వ్యక్తమవుతోంది. మరి వాటిని చెవిన వేసుకునే వారెవరో let's wait and.